శ్రీ శుభంకరి సేవా సమితి వారి ఆధ్వర్యంలో పదకొండు ఏడు రెండు వేల ఇరవై ఐదు నుంచి ఇరవై ఏడు రెండు వేల ఇరవై ఐదు వరకు ఆరు సుబ్రహ్మణ్య స్వామి క్షేత్రాల్లో సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణం. ఈ కార్యక్రమాల్లో పాల్గొనదలిస్తే సంప్రదించగలరు eight three two eight six double one three two four.
July రెండు వేల ఇరవై ఐదు మాసం ధనుస్సురాశి ఉద్యోగులకు మరియు వృత్తి నిపుణులకు సాధారణంగా ఒక సగటు మాసంగా ఉండబోతోంది. గ్రహాల సంచారం, ముఖ్యంగా శుక్రుని యొక్క ప్రభావం మీ వృత్తి జీవితంలో మిశ్రమ ఫలితాలను సూచిస్తోంది. ఈ నెలలో మీరు మీ కార్యాలయంలో కొన్ని ఊహించని సవాళ్లను ఎదుర్కోవచ్చు. మీపై అధికారులతో లేదా సహోద్యోగులతో చిన్నపాటి అభిప్రాయ భేదాలు తలెత్తే అవకాశం ఉంది. మీ పనితీరులో స్థిరత్వాన్ని కొనసాగించటం చాలా ముఖ్యం. కొన్నిసార్లు మీరు చేసే కృషికి తక్షణ గుర్తింపు లభించకపోవచ్చు. ఇది మిమ్మల్ని నిరుత్సాహపరచవచ్చు. అయినప్పటికీ మీరు సహనంతో మరియు పట్టుదలతో ముందుకు సాగాలి. ఈ కాలంలో మీ పనిపై పూర్తి శ్రద్ధ పెట్టటం చాలా అవసరం. అనవసరమైన వాదనలకు, వివాదాలకు దూరంగా ఉండటం మంచిది. మీ పనిని మీరు స్వచ్ఛమైన మనస్సుతో, నిజాయితీతో చేసినట్లయితే నెల చివరినాటికి మీరు సంతృప్తికరమైన ఫలితాలను పొందగలుగుతారు. కొత్త ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్న వారికి ఈ నెలలో కొన్ని అవకాశాలు రావచ్చు. కానీ అవి మీ అంచనాలకు తగ్గట్టుగా ఉండకపోవచ్చు. వచ్చిన అవకాశాన్ని జాగ్రత్తగా పరిశీలించి అన్ని లాభనష్టాలను బేరీజు వేసుకున్న తర్వాతే తుది నిర్ణయం తీసుకోవటం శ్రేయస్కరం. వ్యాపార రంగంలో ఉన్నవారు కూడా ఈ నెలలో ఆచితూచి అడుగులు వేయాలి. కొత్త పెట్టుబడులు పెట్టటానికి లేదా వ్యాపారాన్ని విస్తరించటానికి ఇది అంత అనుకూలమైన సమయం కాదు. ప్రస్తుత వ్యాపారాన్ని స్థిరంగా నడిపించటంపై దృష్టి పెట్టటం ఉత్తమం. ఆర్థిక లావాదేవీల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎవరినీ గుడ్డిగా నమ్మవద్దు. మీ వృత్తిపరమైన బాధ్యతలను నిర్వర్తించేటప్పుడు ఇంటి సమస్యలను కార్యాలయానికి తీసుకురాకుండా చూసుకోండి. పని ప్రదేశంలో ప్రశాంతమైన వాతావరణాన్ని కొనసాగించటం ద్వారా మీరు మీ లక్ష్యాలను చేరుకోగలుగుతారు. మొత్తం మీద ఈ నెలలో మీరు ఓపికతో ప్రణాళికాబద్ధంగా వ్యవహరిస్తే వృత్తి జీవితంలో పెద్ద ఇబ్బందులు లేకుండా ముందుకు సాగవచ్చు. విద్యాపరంగా ధనుస్సురాశి విద్యార్థులకు జూలై రెండు వేల ఇరవై ఐదు ఒక సాధారణ మాసంగా ఉండబోతోంది. ముఖ్యంగా వారి జన్మస్థలంలో ఉండి చదువుకుంటున్న విద్యార్థులకు కొన్ని ఆటంకాలు ఎదురుకావచ్చు. ఏకాగ్రత లోపించటం, చదువుపై ఆసక్తి తగ్గటం వంటి సమస్యలు తలెత్తవచ్చు. తోటి విద్యార్థులకో లేదా ఉపాధ్యాయులతో చిన్నపాటి మనస్పర్ధలు వచ్చే అవకాశం ఉంది. మీ చదువుకు సంబంధించి కొన్ని క్లిష్టమైన నిర్ణయాలు తీసుకోవలసి రావచ్చు. అయితే మీరు నిరంతర కృషితో, పట్టుదలతో ఈ అడ్డంకులను అధిగమించవచ్చు. మీ తల్లిదండ్రులు లేదా గురువుల సలహాలు తీసుకోవటం మీకు మేలు చేస్తుంది. పరీక్షలలో మంచి ఫలితాలు సాధించటానికి మీరు అదనపు శ్రమ చేయవలసి ఉంటుంది. మరోవైపు ఉన్నత విద్య కోసం లేదా ఇతర కోర్సుల కోసం తమ జన్మస్థలానికి దూరంగా వేరే నగరాలలో లేదా దేశాలలో చదువుకుంటున్న విద్యార్థులకు ఈ నెల చాలా అనుకూలంగా ఉంటుంది. వారు తమ చదువులో అద్భుతమైన ప్రతిభను కనబరుస్తారు.
కొత్త విషయాలను నేర్చుకోవటానికి, నూతన నైపుణ్యాలను అభివృద్ధి చేసుకోవటానికి ఇది సరియైన సమయం. పరిశోధన రంగంలో ఉన్న విద్యార్థులు మంచి పురోగతిని సాధిస్తారు. వారి కృషికి తగిన గుర్తింపు లభిస్తుంది. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న విద్యార్థులు కూడా ఈ నెలలో సానుకూల ఫలితాలను ఆశించవచ్చు. వారి ప్రణాళికలు ఫలించి విజయం సాధించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి విద్యార్థులు వారి పరిస్థితులకు అనుగుణంగా ప్రణాళికలు వేసుకుని కష్టపడి చదివినట్లయితే ఈ నెలలో మంచి ఫలితాలను పొందగలుగుతారు. జన్మస్థలంలో ఉన్నవారు కొంచెం ఎక్కువ శ్రద్ధ పెట్టాలి. దూరంగా ఉన్నవారికి గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. కుటుంబ విషయాలలో జూలై రెండు వేల ఇరవై ఐదు ధనుస్సురాశి వారికి మిశ్రమ ఫలితాలను ఇస్తుంది. నెల ప్రారంభంలో కుటుంబంలో ప్రశాంతమైన వాతావరణం నెలకొల్పుతుంది. కుటుంబ సభ్యుల మధ్య సఖ్యత, అనుబంధం పెరుగుతుంది. మీరు మీ కుటుంబంతో కలిసి సంతోషంగా గడుపుతారు. శుభకార్యాల ప్రస్తావన రావచ్చు. అయితే నెల గడిచే కొద్దీ కొన్ని చిన్నపాటి సమస్యలు తలెత్తే అవకాశం ఉంది. అజాగ్రత్త వలన లేదా ఒకరినొకరు అపార్థం చేసుకోవటం వలన కుటుంబ సభ్యుల మధ్య వాదనలు, విభేదాలు రావచ్చు. ముఖ్యంగా ఆస్తికి సంబంధించిన విషయాలలో లేదా ఆర్థిక పరమైన అంశాలలో జాగ్రత్తగా ఉండటం చాలా ముఖ్యం. ఈ నెలలో మీ తోబుట్టువులతో సంబంధాలు కొంచెం బలహీనపడే సూచనలు ఉన్నాయి. చిన్న విషయాలకే వారి మనసు నొచ్చుకునే అవకాశం ఉంది. కాబట్టి వారితో మాట్లాడేటప్పుడు మాటలను ఆచితూచి వాడటం మంచిది. వారి అభిప్రాయాలకు విలువ ఇవ్వండి. అవసరమైతే వారితో కూర్చుని సమస్యలను సామరస్యంగా పరిష్కరించుకోవటానికి ప్రయత్నించండి. తల్లిదండ్రుల ఆరోగ్య విషయంలో శ్రద్ధ వహించాలి. వారి అవసరాలను తీర్చటం, వారితో సమయం గడపటం వంటివి చేయటం ద్వారా వారిని సంతోషంగా ఉంచవచ్చు. కుటుంబంలో శాంతి, సామరస్యం నెలకొనాలంటే మీరు ఓపికతో, సర్దుకుపోయే తత్వంతో వ్యవహరించాలి. అందరినీ కలుపుకొనిపోయే ప్రయత్నం చేయాలి. మీ ప్రవర్తన మంచిగా ఉంటే కుటుంబంలో సంతోషకరమైన వాతావరణాన్ని మీరు తిరిగి నెలకొల్పగలుగుతారు. అపార్థాలకు తావివ్వకుండా ప్రేమతో, బాధ్యతతో వ్యవహరించటం ద్వారా ఈ నెలని మీరు సంతృప్తికరంగా గడపవచ్చు. ప్రేమ సంబంధాల విషయానికి వస్తే ధనుస్సురాశి వారికి జూలై రెండు వేల ఇరవై ఐదు కొంత సవాలుగా ఉండే అవకాశం ఉంది. మీ రాశికి పంచమాధిపతి అయిన కుజుడు ఈ నెలలో అంత అనుకూలమైన స్థితిలో లేకపోవటం వలన ప్రేమ జీవితంలో కొన్ని ఒడిదుడుకులు ఎదురు కావచ్చు. ప్రేమికుల మధ్య అహంభావం, అనవసరమైన వాదనలు పెరిగే అవకాశం ఉంది. చిన్న చిన్న విషయాలకే గొడవలు జరిగి అవి పెద్దవిగా మారవచ్చు. ఇది మీ ఇద్దరి మధ్య దూరాన్ని పెంచుతుంది. కొన్ని సందర్భాలలో సంబంధం విచ్ఛిన్నమయ్యే దశకు కూడా చేరుకోవచ్చు. కాబట్టి ఈ నెలలో మీరు చాలా సంయమనంతో జాగ్రత్తగా వ్యవహరించాలి.
మీ భాగస్వామితో తక్కువగా కలవడం, ఫోన్లో కూడా తక్కువగా మాట్లాడడం కొంతవరకు మేలు చేస్తుంది. అయితే కలిసినప్పుడు లేదా మాట్లాడినప్పుడు చాలా ప్రేమగా, మర్యాదపూర్వకంగా ప్రవర్తించడం చాలా ముఖ్యం. మీ భాగస్వామి మనోభావాలను అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. వారిపై మీ అభిప్రాయాలను రుద్దవద్దు. వివాదాలకు దారితీసే అంశాలను ప్రస్తావించకపోవడం ఉత్తమం.
మీ సంబంధంలో సమతుల్యతను కాపాడుకోవడానికి మీరు అదనపు ప్రయత్నం చేయవలసి ఉంటుంది. ఒకరికొకరు సమయం ఇచ్చుకోవడం, ఒకరి అభిరుచులను మరొకరు గౌరవించుకోవడం వంటివి చేయడం ద్వారా సంబంధాన్ని బలోపేతం చేసుకోవచ్చు. వివాహితులు కూడా తమ వైవాహిక జీవితంలో కొన్ని సమస్యలను ఎదుర్కోవచ్చు. జీవిత భాగస్వామితో అనవసరమైన వాదనలకు దిగవద్దు. ఓపికతో వ్యవహరించి సమస్యలను సామరస్యంగా పరిష్కరించుకోవడానికి ప్రయత్నించండి. ఈ క్లిష్ట సమయాన్ని మీరు ఓపికతో అధిగమించగలిగితే మీ బంధం మరింత బలపడుతుంది. ఆర్థిక విషయాలలో ధనస్సు రాశి వారికి జూలై రెండు వేల ఇరవై ఐదు సగటు కంటే కొంచెం బలహీనంగా ఉండే అవకాశం ఉంది. మీ లాభాధిపతి అయిన గ్రహం అనారోగ్యాన్ని సూచించే ఇంట్లో ఉండడం వలన ఈ నెలలో ధన సంపాదనకు కొన్ని ఆటంకాలు ఏర్పడవచ్చు. మీరు ఊహించినంతగా ఆదాయం రాకపోవచ్చు. ఖర్చులు మాత్రం పెరిగే అవకాశం ఉంది. అనారోగ్య సమస్యల వలన లేదా ఇతర అనుకోని కారణాల వలన మీరు డబ్బు ఖర్చు చేయవలసి రావచ్చు. అందువలన ఈ నెలలో డబ్బు ఆదా చేయడం చాలా కష్టంగా ఉంటుంది. మీరు మీ ఖర్చులను నియంత్రించుకోవడానికి ప్రయత్నించాలి. అనవసరమైన వస్తువుల కొనుగోలును, విలాసాలను వాయిదా వేసుకోవడం మంచిది. ఆర్థిక ప్రణాళికను రూపొందించుకుని దానిని ఖచ్చితంగా పాటించడం చాలా అవసరం. కొత్త పెట్టుబడులు పెట్టడానికి ఇది సరైన సమయం కాదు. స్టాక్ మార్కెట్ వంటి ఊహాజనిత వ్యాపారాలకు దూరంగా ఉండటం శ్రేయస్కరం. ఎవరికైనా అప్పు ఇచ్చేటప్పుడు లేదా తీసుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. అయితే జీవనోపాధికి అవసరమైన డబ్బుకు ఎటువంటి లోటు ఉండదు. మీ రోజువారీ అవసరాలు తీరతాయి. ఆర్థికంగా పెద్ద సంక్షోభాలు ఏవీ ఉండవు. కానీ ఆర్థిక స్థిరత్వాన్ని కాపాడుకోవడానికి మీరు చాలా కష్టపడవలసి ఉంటుంది. నెల చివరి నాటికి పరిస్థితి కొంచెం మెరుగుపడవచ్చు. మొత్తం మీద ఈ నెలలో ఆర్థిక విషయాలలో జాగ్రత్తగా, పొదుపుగా ఉండటం చాలా ముఖ్యం. ఆరోగ్యపరంగా జూలై రెండు వేల ఇరవై ఐదు ధనస్సు రాశివారికి సగటు కంటే మెరుగైన ఫలితాలను ఇవ్వగలదు. మీ ఆరోగ్యం సాధారణంగా బాగుంటుంది. పెద్ద అనారోగ్య సమస్యలు ఏవీ మిమ్మల్ని ఇబ్బంది పెట్టకపోవచ్చు. అయితే గ్రహాల సంచారం ప్రకారం మీరు మీ ఆరోగ్యం పట్ల ఎల్లప్పుడూ స్పృహతో ఉండటం చాలా అవసరం. ఈ నెల మాత్రమే కాకుండా రాబోయే కొన్ని నెలల వరకు కూడా మీరు ఆరోగ్యం విషయంలో అప్రమత్తంగా ఉండాలి. చిన్న చిన్న ఆరోగ్య సమస్యలను కూడా నిర్లక్ష్యం చేయవద్దు. కడుపుకు సంబంధించిన సమస్యలు, జీర్ణక్రియ లోపాలు మరియు వాత సంబంధిత నొప్పులు కొద్దిగా ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది. మీ ఆరోగ్యాన్ని కాపాడుకోవడంలో మీ ఆహారపు అలవాట్లు కీలక పాత్ర పోషిస్తాయి. సరైన పోషక విలువలున్న ఆహారాన్ని సమయానికి తీసుకోవడం చాలా ముఖ్యం. బయటి ఆహారాన్ని, జంక్ ఫుడ్ను వీలైనంత వరకు తగ్గించండి. తగినంత నీరు త్రాగండి. క్రమం తప్పకుండా వ్యాయామం చేయడం లేదా యోగా, ధ్యానం వంటివి చేయడం ద్వారా మీరు శారీరకంగా, మానసికంగా దృఢంగా ఉండగలుగుతారు. తగినంత విశ్రాంతి తీసుకోవడం కూడా చాలా అవసరం.
మానసిక ఒత్తిడిని తగ్గించుకోవడానికి ప్రయత్నించండి. మీ జీవనశైలిని క్రమబద్ధంగా ఉంచుకుంటే మీ ఆరోగ్యాన్ని మీరే కాపాడుకోగలుగుతారు. సరైన ఆహారమే మిమ్మల్ని ఆరోగ్యంగా ఉంచే ప్రధాన ఔషధమని గుర్తుంచుకోండి. ఈ నెలలో గ్రహాల యొక్క ప్రతికూల ప్రభావాలను తగ్గించుకోవడానికి, సానుకూల ఫలితాలను పొందడానికి మీరు మీ శక్తి మేరకు నిరుపేదలకు, అవసరంలో ఉన్నవారికి అన్నదానం చేయడం మంచిది. ఆకలితో ఉన్నవారికి ఆహారం అందించడం ద్వారా మీరు పుణ్యాన్ని సంపాదించడమే కాకుండా గ్రహాల అనుగ్రహాన్ని కూడా పొందగలుగుతారు. ఇది మీకు శాంతిని, సంతృప్తిని ఇస్తుంది.